Welcome to Bharatmatarananews. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్గా దేశాన్ని తీర్చిదిద్దేందుకు ప్రధాని నరేంద్ర మోదీ పాటుపడుతున్నారని భారతీయ జనతా పార్టీ పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం కన్వీనర్ గొర్లె రామునాయుడు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు కరకదేముడు అన్నారు. మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ఢిల్లీలో బాధ్యతలు చేపట్టిన సందర్భంగా పెందుర్తి కూడల్లో బీజేపీ, టీడీపీ, జనసేన శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తాండ్ర పాపారాయ్ కళ్యాణ మండపం నుండి కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. మోదీ జిందాబాద్ అంటూ నినదించారు. సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ మాత్రమేనని, బీజేపీ పట్ల ప్రజలకు ఉన్న నమ్మకాన్ని అదే నిదర్శనమని అన్నారు. రాజకీయాల కన్నా దేశాభివృద్ధి బీజేపీకి ముఖ్యమని, అదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ ప్రపంచంలో అతిపెద్ద మూడో ఆర్థిక వ్యవస్థగా దేశాన్ని తీర్చిదిద్దుతారని కొనియాడారు. అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబు గెలుపొందడంతో పెందుర్తి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని రామానాయుడు స్పష్టం చేశారు. కరకదేముడు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ప్రజలను అన్ని విధాలా ఇబ్బందులు పెట్టిందని, నేటికి ప్రజలకు విముక్తి కలిగిందని పేర్కొన్నారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వంలో మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లకు అభినందనలు తెలియజేశారు.
భారతదేశంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించి మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నరేంద్ర మోదీ గారికి, ఎన్డీఏ కూటమి మంత్రులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అటు కాంగ్రెస్ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ తల్లి పిల్ల కాంగ్రెస్లు మరి అంత దీనిగా ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఈ వైసీపీ పాలనలో చూపించి ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమికి మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ గారికి, మన బా ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే పెమ్మసాని వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నమస్తే, నేను గొర్లె రామునాయుడు, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్, భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ శుభసూచకం, శుభదినం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హాట్రిక్ విజయం, మూడోసారి ప్రమాణ స్వీకార మహోత్సవం ఏడు ఏడు పదిహేను నిమిషాలకి అక్కడ రాజ్కోట ఢిల్లీలో జరుగుతూ ఉంది. ఇక్కడ పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో, పెందుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో నరేంద్ర మోదీ గారికి మేమందరమే కూడా విజయోత్సవ ర్యాలీలాగా పాల్గొని ఈరోజు విజయోత్సవ వేడుకలు అనేవి పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. బాణసంచా పెద్ద ఎత్తున కాల్చి ప్రతి ఒక్కరిని కూడా స్వీట్స్ తినిపించుకొని నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలన జనరంజకంగా ఉంది. బడుగు బలహీన వర్గాలకి రానున్న రోజుల్లో వికసిత్ భారత్ సంకల్పం పెట్టుకుని రెండు వేల నలభై ఏడు నాటికి పేదలు లేని దేశంగా తీర్చిదిద్దుతారని నరేంద్ర మోదీ గారి విశ్వాసంతో రెండు వందల ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై రెండు సీట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు భారీ ఎత్తున ఎక్కడ చూసినా కూడా విజయోత్సవాలు, నరేంద్ర మోదీ గారి మీద విశ్వాసం పెరిగి ప్రజలందరికీ కూడా ఆయన పట్టం కట్టడం, రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి తిరిగిలేని విధంగా కూడా ఈ రోజు సీట్లు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో అది ఈరోజు పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించడం, అనకాపల్లి పార్లమెంటు సీఎం రమేష్ గారి గెలవడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. అదే రకంగా ఇక్కడ ఈ సంబరాల్లో కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా మేము ఈ సంబరాలు చేస్తా ఉన్నాం. అదే రకంగా పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో జరిగింది. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి.